ఓం శ్రీమాత్రే నమః. Msరామారావు గారు ఆలపించిన సుందరకాండ 19వ రోజు. శ్రీరాముని పట్టాభిషేకము నిర్ణయమైన శుభ సమయమున చిన్న భార్య కైక దశరథు చేరి తన కొసగిన రెండు వరముల కోరే. భరతునకు పట్టాభిషేకము 14 ఏండ్లు రామవనవాసము అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. తండ్రి మాట నిలుప రామచంద్రుడు వల్కలధారి అయి రాజ్యము వీడే సీతాలక్ష్మణులు తన తోరాగా 14 ఏండ్లు వనవాసమేగే. ఖరదూషణాది 14,000 అసురుల చంపే జనస్థానమున హని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. రాముడు వెడలే సీత కోర్కపై మాయలేడిని కొని తెచ్చుటకై రామలక్ష్మణులు లేని సమయమున అపహరించే లంకేశుడు సీతను. సీతను గానక రామచంద్రుడు అడవుల పాలై తిరుగుచుండెను అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ. రామ సుగ్రీవులు వనమున కలిసిరి మిత్రులైరి ప్రతిజ్ఞలబూనిరి. శ్రీ రఘురాముడు వాలిని కూల్చెను సుగ్రీవుని కపిరాజుగా చేసెను. సుగ్రీవులాన లంక చేరితి సీతామాతను కనుగొనగలిగితి అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ.
వానరోత్తముడు పలుకుట మానెను, జానకికెంతో విస్మయమాయెను. భయము భయముగా నలువంకలుగొని మెల్లగా మోమెత్తి పైకి చూచెను. శోభిల్లు సింసుభా శాఖలందున బాలార్కుని వలె మారుతి తోచెను. మారుతి రూపము చిన్నదైనను తేజోమయమై భీతి కొల్పెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.